ఇది రోడ్ దారిలో ఉంటాం కాబట్టి
ఏం పర్లేదు సార్. ఎన్టీఆర్ జయంతి ఉత్సవాల్లో సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ అవార్డులు అయితే ప్రదానం చేస్తున్నారు ఎక్స్రే సంస్థ ఆధ్వర్యంలో.
కార్లు వచ్చారు.
మరి చాలా మంది కూడా అవార్డులు వచ్చినాయి. అందులో రాజేంద్ర ప్రసాద్ కూడా ఎన్టీఆర్ అవార్డు ప్రదానం లభించింది. మరి మనతో పాటు గద్దె రామ్మోహన్ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు. సార్ చెప్పండి, ఎన్టీఆర్ గారు అంటే ఒక విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు. ఆయన పొలిటికల్ పరంగా కానీ ఇటు ఎంటర్టైన్మెంట్ రంగంలో కానీ చాలా దూసుకుపోయిన వ్యక్తి. ఇప్పుడు ఆయన పేరు మీద ఆయన జయంతి వేడుకల్లో సందర్భంగా అవార్డులు ప్రదానం చేయడం ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా సంతోషకరం అమ్మా. ప్రతి ఈ యొక్క అవార్డు ఇచ్చేది ఎవరైనా కూడా నందమూరి తారక రామారావు పేరు చెప్తేనే అదొక వైబ్రేషన్. ఎందుకంటే నేను ఒక సామాన్య మానవుడిగా సామాన్యమైన కుటుంబంలో పుట్టి ఒక ఉన్నతమైన నటుడు కాకుండా అనేక కోట్లాది మందికి ఆరాధ్యుడిగా ఆయన అవటం అది నటన ద్వారా. ఆ తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఇవాళ భారతదేశ రాజకీయాల్ని దశ దిశ మార్చిన వ్యక్తి ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడిగా నందమూరి తారక రామారావు. మీకు ఉదాహరణకు చూస్తే వితంతువులకి పెన్షన్ ఇవ్వాలని, లేదా వృద్ధులకి పెన్షన్ ఇవ్వాలని, వికలాంగులకు పెన్షన్ ఇవ్వాలని ఆలోచన చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఆంధ్ర ఆనాడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు. గృహ నిర్మాణం అంటే తాటాకులు వాసాలు కాదు, పక్కా గృహ నిర్మాణం చేసి శాశ్వతమైన గృహ నిర్మాణం చేయాలని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి. అంతేకాదు, రెండు రూపాయల కిలో బియ్యం అని చెప్పి అన్ని పార్టీలు గొంతెత్తి అరిసేవి, ఉద్యమాలు చేసేవి, కానీ ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించే వ్యక్తి కూడా నందమూరి తారక రామారావు. ఇవాళ ప్రతి బియ్యం ప్రతి రాష్ట్రంలోనూ పంపిణీ చేసే బియ్యం ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అదేవిధంగా పెన్షన్లు. సో అలాంటి అనేక మంది ముఖ్యమంత్రులకి ఒక మార్గదర్శకులైన వ్యక్తి. అందువలన అలాంటి మనిషి పేరు ఆయన భారతదేశంలో ఒక రత్నం, ఒక భారత రత్నాకి అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి నందమూరి తారక రామారావు. ఇవాళ ఆయన జన్మదినం సందర్భంగా ఇరవై ఎనిమిదిన జరగవలసిన ఈ కార్యక్రమం మరి మహానాడు ఉండటం వలన కొంచెం లేటుగా చేసుకోవడం జరిగింది. ఎక్స్రే సంస్థ వారు ఇవాళ అనేక మందికి నందమూరి తారక రామారావు అవార్డులు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేశారు. దానిలో నట కిరీటి రాజేంద్ర ప్రసాద్, గద్దె రాజేంద్ర ప్రసాద్ గారు, ఆయనకు కూడా అవార్డు రావటం నేను ఎంతో ఎందుకు మా అన్నయ్యగా ఆయన తమ్ముడుగా నాకు ఆనందం. అందువలన ఈ కార్యక్రమాన్ని నేను రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సంస్థ వారికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సార్, ఎన్టీఆర్ గారి సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటి సార్?
ఎన్టీ రామారావు అన్ని సినిమాలు ఫేవరెట్ అమ్మా. ఆయన దుర్యోధన చేసిన ఫేవరెటే, రా రావణాసురుడు చేసిన ఫేవరెటే, శ్రీరామచంద్రుడు చేసిన ఫేవరెటే, అన్నిటి ఒకటి కాదు. కథానాయకుడైన ఆ సినిమా అది స్ఫూర్తిదాయకమైన సినిమా. దాంట్లో రాజకీయాలు చెప్పారు, ఈ రాష్ట్రం తెలంగాణ ఇవన్నీ కూడా కలిసి ఉండాలని చెప్పారు. అనేకమైన ఆయన ప్రతి ఒక్క సినిమా కూడా ప్రజలకు సందేశమే. ఒక కుటుంబం ఒక కుటుంబం వ్యవస్థకు చెప్పారు, చరిత్ర చెప్పారు, పౌరాణికం చెప్పారు. అన్నిట్లోనూ ఆయన పాత్ర ద్వారా ప్రజలు అనేక మంది ప్రభావితులయ్యారు. అందువలన ఆయన ఆయన సినిమా ఇది ఒకటే కాదు, అన్ని సినిమాలు సందేశాత్మక సినిమాలు.
సార్, ప్రజెంట్ pawankalyan గారు, బాలకృష్ణ గారు ఇద్దరు కూడా యాక్టింగ్ చేస్తూ ఇటు ఇప్పుడు మళ్ళీ పాలిటిక్స్లోకి వచ్చారు. అంటే నందమూరి గారిని ఫాలో అవుతూ వచ్చిన వ్యక్తుల్లో వాళ్ళిద్దరు కూడా ఒకటి. సో వాళ్ళిద్దరు ఎలా చేస్తున్నారు సార్ ఇప్పుడు ప్రజెంట్ రెండు బ్యాలెన్స్ చేస్తున్నారు?
అంటే నందమూరి గారిని ఫాలో అయ్యారు నేను చెప్పలేను, ఎందుకంటే అంతకుముందు ఎన్టీఆర్ గారు సినిమా నటుడుగా ఆయన ముఖ్యమంత్రి ఈయనకంటే ముందయ్యారు. బట్ నటులకి ఒక నటులకి రాజకీయాల్లో వాళ్ళకున్న క్రేజు చూపించిన వ్యక్తి నందమూరి తారక రామారావు. అదేవిధంగా మన సమాజానికి ఏమైనా సేవ చేయాలి, సమాజానికి ఏదో ఒకటి చేయాలి, ఈ సమాజం వల్లే మనం ఎంత వాళ్ళమనే భావంతో రాజకీయాల్లోకి వచ్చి కొంత సర్వీస్ చేద్దాం అనుకునే వాళ్ళ వాళ్ళలో నందమూరి తారక రామారావు ప్రథములు. ఆయన ఆయన ఆదర్శంగా చేసుకుని బాలకృష్ణ గారు వచ్చిన బాలకృష్ణ గారు రామారావు వారసుడుగా నటానికే కాక రాజకీయ వారసుడు ఉన్నారు. మరి pawankalyan గారు కూడా అదే ఉద్దేశంతో ప్రజలకు సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఆయన కూడా ముందుకు రావడం జరిగింది. అందువల్ల ఇది ఒకరి నుంచి ఒకరు వచ్చారని నేను చెప్పలేను, కానీ వాళ్ళ మనసుకు తోచిన విధంగా పబ్లిక్ సర్వీస్ చేయాలని రావడం జరిగింది. అంతవరకు.